ఇప్పుడు మనం డైరెక్ట్గా వచ్చారనుకోండి, ఇదే గేదె మనం ఒకటి పదిహేను ఒకటి ఇరవై చెప్తాం, ఒక ఐదు పదిహేడు డిఫరెన్స్లో చెప్తాం.
ఓకే ఓకే
ఓకే, అదే ఎవరైనా తీసుకొస్తే లక్ష యాభై లక్ష అరవై రెండు లక్షలు కూడా చెప్పాలి. మన డైరీలో లక్ష ఐదేళ్ళు పడుతుంది, పన్నెండు లీటర్లు అండి, పన్నెండు లక్ష ఐదు అంటే రేటు చెప్పరు, లక్ష పదివేలు పడుతుంది.
ఐదు వేలు పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చా రైతు? పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు. లక్ష ఐదు వేలు చెప్తున్నారు. అవును, లక్ష పదివేలు.
ఎవరైనా ఆన్లైన్ అయినా సరే ఇస్తాను గేదెని.
ఓకే
ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, ఇక్కడ నా దగ్గర చూసుకుంటారు, ఇక్కడ నచ్చకపోతే ఇక్కడ నేను వెళ్ళిపోవాలా,
ఓకే మంచిగా. ఓకే, మళ్ళీ వాళ్ళని తీసుకుపోవద్దు.
ఇంకో దిక్కుకి వెళ్ళకూడదు, రేటు పెరుగుతుంది.
ఓకే, వెళ్తే రేట్ పెరుగుతుంటుంది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పరా?
నమస్తే అండి, నా పేరు వచ్చి మణి అండి, మణి dairyfarm. మన అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి.
ఓకే ఓకే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
నా దగ్గర ఇరవై గేదెలు ఉన్నాయండి.
ఇరవై గేదెలు దాకా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది, చలికాలం స్టార్ట్ అయింది, ఏమన్నా రేట్లు ఏమన్నా తగ్గినాయనా?
ఇప్పుడు ప్రజెంట్ ఆగస్టు ఇప్పుడు తగ్గుతా తగ్గులోనే ఉంటాయండి, ఈ నెల వరకు తగ్గులోనే ఉంటాయి.
తగ్గులోనే. ఓకే, తగ్గులోనే
ఈ నెల దాటిన కాడి నుంచి మళ్ళీ జనవరి వచ్చిన కాడి నుంచి పెరుగుతాయండి, తగ్గుదలలోనే ఉంటాయి.
పెరుగుతాయి. ఓకే, ఇప్పుడైతే తగ్గుదలనే ఉన్నాయి. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నది మన దగ్గర?
ఇప్పుడు మన దగ్గర తొంభై వేల నుంచి ఉందండి, తొంభై వేల నుంచి.
తొంభై వేల నుంచి. ఓకే, ఇప్పుడు ఈ కనబడుతున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది తొలిసూరిదండి, తొలి రోజు మీద ఇప్పుడు తొలితలో పది లీటర్లు ఉంటాయండి రోజు మీద, రోజు మీద రెడీ.
తొలితదా? ఓకే, ఎన్ని? పది. ఓకే, ఇప్పుడు ఐదు ఐదు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి ఇది దగ్గర.
ఇంకేం లేదండి, డెలివరీ ఇంకా టెన్ డేస్ ఉంది.
డెలివరీగా టైం ఎన్ని రోజులు? Ten days. Okay, పది రోజుల్లో డెలివరీ అయ్యేదే first lactation buffalo.
first Lactation, ఒరిజినల్ murra జాతి అండి.
మనకైతే పది లీటర్లు పెట్టుకోవచ్చు.
క్వాలిటీ చూడండి, రింగ్ క్వాలిటీ చూసుకోండి.
చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు పది లీటర్లు అయితే ఇప్పుడు డెలివరీ అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పది లీటర్లు ఉంటాయి.
పది లీటర్ ఈ ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పది లీటర్లు ఉంటాయండి.
అన్న రేట్ ఎంత పడుతుంది?
ఇది లక్ష పదివేలు పడుతుందండి.
లక్ష పదివేలు. మాట్లాడుకోవచ్చుగా?
మాట్లాడుకోవచ్చండి, మాట్లాడుకోవచ్చు అంటే చిన్న విషయం అండి.
మాట్లాడుకోవచ్చు. One lakh ten thousand.
ఇప్పుడు డైరెక్ట్గా రావడం వల్ల వాళ్ళకి ఇది ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు మనం డైరెక్ట్గా వచ్చారనుకోండి, ఇదే గేదె మనం ఒకటి పదిహేను ఒకటి ఇరవై చెప్తాం, ఒక ఐదు పదిహేడు డిఫరెన్స్లో చెప్తాం.
ఓకే ఓకే
ఓకే, అదే ఎవరైనా తీసుకొస్తే లక్ష యాభై లక్ష అరవై రెండు లక్షలు కూడా చెప్పాలి.
ఓకే మధ్యవర్తులు వస్తే లక్ష యాభై రేట్ ఎక్కువ.
మధ్యవర్తులు వస్తే రేట్ ఎక్కువ చెప్పాలి. అంటే కొంతమంది ఏమైనా కామెంట్ చేస్తున్నారంటే, అన్న ఇక్కడ అక్కడ చెప్తున్నారు, అక్కడికి వెళ్ళాక ఆ రేట్లు ఉండలేదు, ఎక్కువ చెప్తున్నారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు చాలామంది.
అవును అవును.
అది ఆ తేడా ఎలా జరుగుతుందంటే, ఎవరైనా కూడతా తీసుకొస్తే మాత్రం మేము రెండు లక్షల పైన చెప్పాలి గేదె రేటు.
ఓకే
అవునా? అది మీరు డైరెక్ట్గా వచ్చారనుకోండి, అది తగ్గించి మీకే ఇస్తాం, లక్ష పదివేలు లక్ష పదిహేనుకి మంచి గేదెలు ఇస్తాం, లక్ష ఇరవై వేలు నేరుగా అవగాహన ఉంటుంది.
ఓకే, నేరుగా వస్తేనే మనకి.
ఎక్కడ వాళ్ళని అక్కడ వదిలేసి రావాలన్నా.
ఓకే ఓకే
ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, ఇక్కడ నా దగ్గర చూసుకుంటారు, ఇక్కడ నచ్చకపోతే ఇక్కడ నేను వెళ్ళిపోవాలా,
ఓకే మంచిగా. ఓకే, మళ్ళీ వాళ్ళని తీసుకుపోవద్దు.
ఇంకో దిక్కుకి వెళ్ళకూడదు, రేటు పెరుగుతుంది.
ఓకే, వెళ్తే రేట్ పెరుగుతుంటుంది. ఓకే, మీకు ఒక dairyfarm లో నచ్చకపోతే వాళ్ళని అక్కడనే ఉంచేసి మీరే సపరేట్గా మీరు వేరే dairyfarm కి వెళ్ళాలి.
అలా వెళ్ళమని చెప్తున్నాను నేను రైతులకి, వాళ్ళని అక్కడ ఉండమని చెప్పండి, తప్పేముంది, ఇబ్బంది లేదు.
ఓకే ఓ ఓకే,
ఎక్కడ వాళ్ళని అక్కడ వదిలేసి రావడం వల్ల మీకు మేలు అవుతుంది.
మేలు అవుతుంది. ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, ఇంకా అవ్వలేదండి, ఏ ఏ ఇంకా డెలివరీ అవ్వలేదు, ఇంకా టెన్ డేస్ ఉన్నాయి అన్నీ కూడా.
మూడో ఈతలో ఉంది. ఇది డెలివరీ అయిందా కాలేదా? అవ్వలేదు. ఓకే
రాత్రే దిగినాయి బండి,
ఓకే, రాత్రే దిగినాయి అని చెప్తున్నారు. పది రోజులు టైం ఉంది. ఇప్పుడు డెలివరీ అయితే అందాది ఎన్ని పాలు ఇస్తుంది అనేది?
పది రోజుల టైం. ఇది పదహారు లీటర్లు అన్న రోజు మీద.
పదహారు లీటర్ పాల కెపాసిటీ. దీని అడ్డర్ క్వాలిటీ కూడా ఇంకా చేస్తుంది, చూసుకోవచ్చు.
ఇంకా అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇలా తిప్పమ్మకి
టైం చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ అండి. తొంభై తొంభై వేల నుంచి ఎంతవరకు మనకి?
లక్ష ముప్పై వేలు వరకు ఉంది మన డైరీలో రేటు.
లక్ష ముప్పై మన డైరీలో వచ్చేసి.
వాళ్ళు డైరెక్ట్గా వస్తే నేరుగా వస్తే అదన్న
ఓకే, డైరెక్ట్ నేరుగా వస్తే. ఓకే, నేరుగా వస్తేనే తొంభై వేల నుంచి లక్ష ముప్పై వరకు ఉంది. ఇది సైజ్ బాగుంది, దీని అడ్డర్ క్వాలిటీ అయితేంది, సైజ్ అయితేంది, పాలనరాలు కూడా మీరు అన్నీ చూసుకోవచ్చు.
సైజు క్వాలిటీ చూసుకోండి.
చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఇక్కడ మనకి రైతులకు మన గ్యారంటీ ఏముంటుంది మన గారు?
పాలకు గ్యారంటీ ఉంటుందండి, మైక్ గ్యారంటీ ఉంటుందండి, రొమ్ముకి గ్యారంటీ ఉంటుంది.
పాల గ్యారంటీ ఉంటుందా? ఓకే ఓకే ఓకే.
గేదె తీసుకెళ్ళి పదిహేను ఈనాక ఈనాక పదిహేను రోజుల వరకు కూడా పాలు గ్యారంటీ ఉంటుందండి.
ఈనాక డెలివరీ అయినా పాల గ్యారంటీ ఉంటుంది. ఓకే,
పదిహేను రోజులు ఏ తేడా వచ్చినా సరే గేదెని వెనక్కి తీసుకురావచ్చు, వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ వేరే గేదెని తీసుకెళ్ళచ్చు, ఇబ్బంది ఏం లేదండి.
తీసుకురావచ్చు. ఓకే ఓకే, ఇబ్బంది ఏం లేదు. వెనక్కి కూడా తీసుకోవచ్చు రావచ్చు అని. దీని సైజు బాగుంది. పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది. చూసుకోవచ్చు.
మీకు నరాలు చూడండి, ఒళ్ళంతా ఒళ్ళంతా నరాలు చూడండి గేదెకి ఎంత అడ్డర్ సైజ్ ఉందో, క్వాలిటీ క్వాలిటీ సైజ్ అండి, హెవీ సైజ్ ఉంటాయి.
మూడు నరాలు, అవును, వాళ్ళంతా కూడా ఓకే, చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీ గల buffalo ఇది. సైజ్ హెవీ సైజ్ ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు.
మన డైరీలో మాత్రం దానికి మాత్రం లోటు ఉండదండి.
ఓకే
ఎక్కువ I milking చూస్తాం, హెవీ సైజ్ చూస్తాం.
ఓకే, పద.
గేదె ఇది హెవీ సైజ్ అంటే ఎందువల్ల అనుకుంటున్నారు? ఇప్పుడు మనం లక్ష ముప్పై వేలు గేదెని ఇచ్చామనుకోండి, ఇది మళ్ళీ వీళ్ళకి పాలు తాగేసి ఒక నాలుగు రెండు నెలలు మూడు నెలలు సీడు ఉంటే మళ్ళీ ఎనభై ఐదు వేలు వద్దండి, ఎనభై ఐదు వేలు వద్ది ఈ సైజు ఉండడం వల్ల.
అవును, సైజు ఉండడం వల్ల. ఓకే
సైజు ఈ అడ్డర్ క్వాలిటీ ఇవి ఉండడం వల్ల మళ్ళీ ఎనభై ఐదు వేలు వద్ది.
ఓకే, పాలు మిస్ అవ్వరు.
అలాగే వాళ్ళు మిస్ అవ్వరు. సాధారణంగా ఎవరైనా సరే రెండు ఈతలు మూడు ఈతలు వాళ్ళు తాగితేనే బాగుంటుందండి గేదె తీసుకెళ్ళాక, దాని మీద లాభం పొందగలరు.
అవును అవును అవును.
మూడు సంవత్సరాలు దాని దగ్గర వాళ్ళ దగ్గర ఉండాలి కంపల్సరీ.
ఓకే, చూసుకోవచ్చు.
అలాగా
మనకి ఇదైతే మనకి ఎంత పడుతుంది?
ఈ ముప్పై వేలు పడుతుందండి డైరెక్ట్ వస్తాను.
లక్ష లక్ష ముప్పై వేలు పడుతుంది. డైరెక్ట్ వస్తే, నేరుగా వస్తేనే.
అవును,
మధ్యవర్తుల ద్వారా వస్తే మాత్రం రేట్ అనేది పెరుగుతుంది.
పెరుగుతుందండి, అవకాశాలు ఉన్నాయి.
రెండు లక్షలు కూడా చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఓకే, చూసుకోవచ్చు.
అదే దీన్ని కూడా తిప్పు, దానికంటే దీన్ని ఇది ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
ఇంకొక buffalo ఇది, దీని గురించి ఒకసారి చెప్పరా? చూసుకోవచ్చు. ఇంకో రెండో ఈతలో ఉంది. ఇది కూడా మనకి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇది దాన్ని ఇచ్చాడికి ఇది పది రోజులు అండి, ఇది పది రోజులు టెన్ డేస్.
పది రోజులు. అన్నీ కూడా మనకి టెన్ డేస్లో డెలివరీ అయ్యే గేదెలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేటు తొంభై వేల నుంచి లక్ష ముప్పై.
ఇది చూడండి సైజ్ చూసుకోండి, సైజు బాగుంటాయి, హెవీ సైజు ఉంటాయండి గేదెలు చాలా.
సైజు బాగుంది ఇది, అన్నీ కూడా హెవీ సైజు. అన్న దీనికి మనకి ఎంత రేట్ ఎంత పడుతుంది అందాజు?
ఇది ఒకటి ముప్పై పడుతుందండి, ఇది ఒకటి ముప్పై లాస్ట్ ప్రైజ్ అండి, ఒకటి ముప్పై లాస్ట్ ప్రైజ్.
ఒకటి ముప్పై. ఓకే, మన దాంట్లో ఒకటి ముప్పై లాస్ట్ ప్రైస్ ఇక. ఓకే, లక్ష ముప్పై లాస్ట్ ప్రైజు. తొంభై వేల నుంచి లక్ష ముప్పై వరకు ఉంది. పాల కెపాసిటీ దీనిది పదహారు లీటర్లు.
దీనిది పదహారు లీటర్లు అండి, కానీ మనం పన్నెండు లీటర్లే చెప్తామండి, రెండు లీటర్లు తగ్గించుకొని చూసుకోమంటాం, రెండు మూడు లీటర్లు.
ఓకే, పన్నెండే చెప్తారు. ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకే, పన్నెండు లీటర్లే చెప్తున్నారు. పదహారు లీటర్లు యాక్చువల్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. ఇది ఎన్నో అయితే డెలివరీ అయితే?
ఇది సెకండ్ అండి చూడండి, ఇంకా గ్యాప్ చాలా బాగుంటుందండి.
రెండో అయితే డెలివరీ అయితే మనకి రెండో ఈతలో ఉంది. నాలుగు రూముల గ్యాప్ మధ్య కూడా గ్యాప్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచిగా చూసుకోవచ్చు.
అదిగోండి చూడండి, అదిగో క్వాలిటీ చాలా బాగుంటుంది, ఇంకా అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది.
క్వాలిటీ మంచిగా ఉందండి. గ్యాప్ కూడా నాలుగు రూముల మధ్య సమానంగా ఉన్నాయి. ఇంకా చేస్తుంది, ఇంకా టెన్ డేస్ టైం ఉంది కాబట్టి సైజులు సైజు బాగుంది ఇది.
బుర్ర క్వాలిటీలు బాగుంటాయి, సైజులు బాగుంటాయి చూడండి, సైజు మాతో సమానంగా ఉంటాయి సైజు, హెవీ సైజు క్వాలిటీ.
అవును, చూసుకోవచ్చు. క్వాలిటీ గల buffaloes అయితే ఇక్కడైతే సేల్కు ఉన్నాయండి.
ఇది బన్నీ గేదండి,
ఇంకోటి ఇంకొక buffalo చూపిస్తున్నారు. దీని గురించి ఒకసారి చెప్పరా?
బన్నీ బన్నీ జాతి అండి ఇది, బన్నీ బ్రీడ్.
బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. ఇది మనకి ఇంకా ఇది కూడా టెన్ డేసా?
ఇది టెన్ డేస్ అండి, అన్ని టెన్ డేస్.
టెన్ డేస్ టైం ఉంది ఇది కూడా డెలివరీ అవ్వడానికి.
అలా
ఇప్పుడు డెలివరీ అయితే మనకి ఎన్నో అవుతాయి? ఇది సెకండ్ డే.
ఇది సెకండ్ అండి, సెకండ్.
ఓకే, రెండో అయితే ఇది కూడా. ఇప్పుడు పాల కెపాసిటీ విషయానికి వస్తే పద్నాలుగు లీటర్ పాల కెపాసిటీ గల buffalo ఇది.
ఇది ఇది పద్నాలుగు లీటర్లు అండి.
దీని దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు.
దీని నాలుగు రూములు ఎడం బాగుంటుందండి.
నాలుగు రొమ్ములు కూడా సమాన సమానంగా ఉన్నాయి.
కానీ ఈనేటప్పుడు వచ్చేటప్పుడు ఇక చూడండి దానిలాగా ఏట్లుగా ఇడిపోద్దండి, ఇట్లా ఇట్లా అయిపోద్ది అడ్డర్ క్వాలిటీ.
ఓకే, ఇట్లా ఇట్లా అయిపోతుంది. అచ్చా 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 అచ్చా, ఇట్లా అయిపోద్ది.
ఈయన టైంకి వచ్చాడు ఇంకా టెన్ డేస్ ఉంది కదండి, అందు గురించి Udder quality పూర్తిగా చూపించలేదు.
Ten days. Okay okay okay,
ఏ పాలు వచ్చేటప్పుడు అడ్డర్ క్వాలిటీ ఈ టైప్లో వస్తుంది, ఈ టైప్లో.
ఇట్లా ఇట్లా అయిపోతుంది. ఓకే, అన్నీ కూడా సైజు చూసుకోవచ్చు.
మిన్నీ గేదండి ఇది, మిన్నీ
ఇది మినీ, ఇది అడుగుదాం ఒకసారి. ఇది మనకి డెలివరీ అయింది కదా, పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
డెలివరీ అయ్యిందండి. ఇప్పుడు రో ఇప్పుడు పన్నెండు లీటర్లు ఉన్నాయండి, రెడీగా ఉన్నాయి.
పన్నెండు లీటర్ రెడీ ఉన్నాయి.
ఇది ఆడదూడండి, పోతు పిల్ల.
దూడ దూడ ఆడదూడ ఉంది దీని కింద. ఇక్కడ కూడా ఫామ్ ఉంది కాబట్టి ఇక్కడ అయితే ఆడదూడ కూడా ఉంది. ఇక్కడ మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె. అన్నీ కూడా మనకి సేల్కి అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ.
ఉన్నాయి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది murra quality, second lactation.
Okay,
ఈ ఈ లక్ష పదులు పడతాయండి, లక్ష పదిలు పడుతుంది.
ఇది లక్ష పది. ఓకే,
చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి, ఇది పన్నెండు లీటర్లు అవుద్ది రోజు మీద.
పన్నెండు మీటర్ పన్నెండు లీటర్ల పాలు ఇచ్చేది.
డైరెక్ట్గా వస్తే రేటు తగ్గుంటుంది సార్, ఎవరు కూడా చెప్పరు అలా.
ఓకే, డైరెక్ట్ రాకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది.
చూడండి డైరెక్ట్గా రేటు చెప్పరు, లక్ష పదివేలు పడుతుంది.
అవును, లక్ష పదివేలు.
ఎవరైనా ఆన్లైన్ అయినా సరే ఇస్తాను గేదెని, వీడియో కాల్ చేసి బుక్ చేసుకోమనండి గేదెని.
ఓకే, లక్ష పదివేలు. ఓకే, లక్ష పదివేలు అయితే దీనికి రేటు ఫిక్స్ రేటు. ఎందుకంటే దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది లక్ష ఐదేళ్ళు పడుతుందండి. ఇది మిన్ని గేదె, మిన్ని గేదె ఎక్కడా కూడా ఉండదు.
లక్ష ఐదు వేలు మినీ మినీ గేదె లక్ష ఐదు వేలు. అవును, లక్ష ఐదు వేలు.
మన డైరీలో లక్ష ఐదేళ్ళు పడుతుంది, పన్నెండు లీటర్లు అండి, పన్నెండు లక్ష ఐదు వేలు.
పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చా రైతు? పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు. లక్ష ఐదు వేలు చెప్తున్నారు, చూసుకోవచ్చు.
ఇది ఇప్పుడే ఈనిందండి, ఇంకా ఇంకా ఒక తీత పడలేదు ఇంకా.
ఇది ఓకే, ఇది మనకి ఎంత?
ఇది లక్ష ఐదేళ్ళు పడుతుందండి.
లక్ష ఐదు వేలు. ఓకే, అన్నీ కూడా లక్ష ఐదు వేలు.
ఈ తగ్గినాయి అది
తగ్గినాయి రేట్లు అయితే చాలా వరకు తగ్గి ఉన్నాయి. మొత్తం కూడా తొంభై వేల నుంచి లక్ష ముప్పై వరకు ఉన్నాయి, లక్ష ఐదు ఉన్నాయి, లక్ష పది ఉన్నాయి. అన్ని క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి.
అవతల రైతులకు మనం ఇచ్చే గ్యారెంటీ వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోండి.
రైతులకు మనం ఇచ్చే గ్యారంటీ.
మీరు వచ్చిన కానీ ఒక పాలు చూసుకోండి అంటే రెండు పూటలు నేను రూమ్ ఇస్తాను, రూమ్లో ఉండి వచ్చి రెండు రోజులు పాలు చూసుకోండి, ఒక రోజు కాదు.
ఓకే
ఇవాళ సాయంత్రం, రేపు పొద్దున్న, రేపు సాయంత్రం, మన్నాడు పొద్దున్న, మన్నాడు సాయంత్రం, ఐదు పూటలు పాలు చూసి తోలుకెళ్ళండి.
ఓకే
ఏమాత్రం తేడా ఉన్నా గేదెని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవచ్చు. మీరు వంద రూపాయలు కూడా భజన ఇవ్వక్కర్లేదు.
ఓకే ఓకే, వేరే ఫామ్ కూడా వెళ్దాం మనం. ఇంకా ఫామ్లో కూడా buffalo వస్తాయి, మన ఇది కూడా వాళ్ళదే, అది కూడా చూద్దాం ఒకసారి.
ఇక్కడ మందే అండి ఇది కూడా.
మనం పన్నెండు చెప్తే పదే పెట్టుకోవాలి.
పదే పెట్టుకోవాలి అంటే పదికి తగ్గితే మాత్రం గేదెని తీసుకురండి, మీకు నచ్చిన గేదెని ఇస్తాను.
ఓకే, ఇది కూడా క్వాలిటీ చూసుకోండి మీరు.
ఇది పాడి గేదెనండి.
పాడి గేదె దూడ కూడా ముందు కనిపెట్టారు, కట్టారు. ఆ అవతల షెడ్లో మొత్తం సూడి పాడి ఉన్నాయి. ఇది ఇది షెడ్లో ఓన్లీ పాడి గేదెలే ఉన్నాయి, చూసుకోవచ్చు.
అడిగేది
రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు,
రింగ్ బుర్ర క్వాలిటీలు అయితే ఒరిజినల్ ఉంటాయండి, ఒరిజినల్ రకం క్వాలిటీలో.
క్వాలిటీ చూసుకోండి. ఓకే, మనగా
ఎప్పుడు ట్వంటీ ట్వంటీ మాత్రం ఎప్పుడు తగ్గకుండా ఉంటాయండి.
ఎప్పుడు దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూములు ఎడమ కూడా మీరు చూసుకోండి.
ఎడమ బాగుంటుంది. ఇదిగో చూడండి మెత్తన గేదె చర్మం.
మెత్తన చర్మం మెత్తన కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎన్ని రోజులు అయింది మనకి డెలివరీ అయ్యి అందాదా?
ఇదిగోండి
జున్ను పాల మీద అయిపోయినాయా?
ఏంది జున్ను పాల మీద ఉన్నాయండి, జున్ను పాల మీద ఉన్నాయి.
జున్ను పాల మీద ఉన్నాయి. ఒక దీని అట్టర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఒకసారి.
ఒకసారి దీన్ని ఇప్పమ్మ బయటికి బాబు.
క్వాలిటీ బాగుంది, అట్టర్ క్వాలిటీ.
రే రే ఇది సెకండ్ లాక్టేషన్ అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి.
రెండో ఈతలో ఉంది. డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా అవ్వలేదండి, ఇంకా టెన్ డేస్ ఉంటుంది.
ఇంకా అవ్వలేదు. టెన్ డేస్ టైం పడుతుంది. ఇది కూడా పదహారు లీటర్ల పాలు ఇచ్చేది.
రోజు మీద పదహారు లీటర్లు అండి.
లక్ష ముప్పై అండి, లక్ష ముప్పై కదా, లక్ష ముప్పై మనకి లక్ష ఐదు, లక్ష లక్ష ముప్పై అంతే రేట్లు మనకైతే ఎక్కడ కూడా పెరిగే అవకాశాలు కూడా లేవని చెప్తున్నారు.
అంతే అండి. మన ఫామ్లో లక్ష ముప్పై వేలు ఫైనల్ అండి.
చూసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది
ఇది చూడండి, దీన్ని చూడండి, ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ అండి. ఇది సైజ్ చూడండి, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి, ఏవి సైజ్ ఉంటాయి గేదెలు,
పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ, సైజు బాగుంది, ఇది హెవీ సైజు ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. నాలుగు రూములు కూడా చూసుకోండి. సైజులు బాగున్నాయండి గేదెల buffalo సైజులు చాలా బాగున్నాయి ఒక్కొక్క దాన్ని.
సైజులు చాలా బాగుంటాయండి. మీరు ఎవరైనా వచ్చారు డైరెక్ట్గా వచ్చి ఫోన్ చేయండి. జగ్గంపేట రాజమండ్రి దిగి ఫోన్ చేయండి. మన దగ్గరికి రావాలంటే రాజమండ్రి జగ్గంపేట రైల్వే స్టేషన్లో ఉన్నాయండి.
ఓకే
మీరు ఎక్కడ దిగుతారన్నా మీరు అక్కడ ఎక్కినప్పుడు నాకు ఫోన్ చేస్తే మీ స్టేషన్ కూడా మన మనిషి ఉంటాడు కంపల్సరీ.
ఓకే, డైరెక్ట్ వస్తే మాత్రమే మనకి ఈ రేట్లో వస్తాయి.
డైరెక్ట్గా ఈ రేట్లో వస్తాయి మీకు.
ఓకే, నేరుగా వచ్చి ఈ రేట్లో అయితే కొనుగోలు చేయండి. తక్కువ రేట్లో ఉన్నాయి, లక్ష, లక్ష ఐదు, లక్ష పది, లక్ష ముప్పై.
వాళ్ళకి వాళ్ళకి కావాలితే ఏ రేట్లో అయినా సరే ఇప్పించగలుగుతానండి.
ఓకే, ఇంకా కొంచెం తగ్గే విషయాలు కూడా తగ్గించేది.
మీకు అర్థమైందా? ఇక్కడ తగ్గ తగ్గింతాం, అదే డైరెక్ట్ నేరుగా రావాలా అదనమాట.
డైరెక్ట్ నేరుగా రైతులు వస్తారు. ఓకే, నేరుగా రాకపోతే మాత్రం పెంచుతారు, రెండు లక్షలు కూడా చెప్తారు గేదె.
మనం మనం పెంచడం కాదండి, అవతల పర్సన్ పెంచుతాడు, మనం పెంచడం కాదు.
వాళ్ళే ఓకే ఓకే. ఇక్కడైతే నేరుగా వీళ్ళ ఫామ్ వీళ్ళది కాబట్టి వీళ్ళు రేట్లు చెప్తున్నారు తక్కువ.
అది
మధ్యలో వాళ్ళు మధ్యవర్తుల ద్వారా వస్తే మాత్రం భయంకరంగా రేట్లు పెరుగుతున్నాయి. చూసుకోండి, రైతులు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని.
ఎక్కడైనా తెలుసున్న రైతుని తీసుకురమ్మని చెప్తున్నాడు మనం ఎప్పుడు కూడా. ఆ తెలుసున్న రైతు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే గేదెకి ఇది గేదెకి ఇంత రేటు పెట్టచ్చు, ఇంత అవగాహన ఉంటుందండి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏదో తెలుసు, వాళ్ళకి చెప్తే ఏదో తగిలేస్తుంది, దిష్టి తగిలేస్తుంది అనుకుంటారు. ఎప్పుడూ కూడా ఒక పని చేస్తున్నామంటే ముందు పెద్ద ధరని ఆశ్రయించడం మంచిదండి.
ఓకే
అక్కడ ఉన్న మన తెలుసున్న రైతుని కానీ లేదా చుట్టుపక్కల వాళ్ళు కానీ వాళ్ళకి చెప్తే మనం బాగుపడుతుంటే పాడైపోతామని మనం ఆలోచిస్తాం.
ఓకే.
అలాగైతే మనమే దెబ్బ అవుతాం. ఆ చుట్టుపక్కల మా ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరినీ కనుక్కొని అప్పుడు డైరీలో దిగితే డైరీలో కూడా ఏదైనా ప్రాసెస్ అయినా సరే నా మూడు నాలుగు సంవత్సరాలుగా పడుతుందండి.
టైం పడుతుంది.
వెంటనే వెంటనే వచ్చేది కాదు.
అవును.
మూడు నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఓపికెట్టి చేసుకుంటే అప్పుడు డైరీ లాభాల్లోకి వెళ్తుంది.
ఓకే.
అప్పటి వరకు కూడా దాని దానికే సరిపోద్దండి.
అవును.
అంత టైం తీసుకునే వాళ్ళు ఉంటేనే రండి ఇందులోకి.
ఓకే.
అంత టైం తీసుకొని అలాగ మీరు నిలబడతానంటేనే, లేదు ఇవాళ రేపు లాభం తీసుకుందామంటే అవ్వదు.
అవును అవును.
అదండి
ఓకే మణిగారు, లాస్ట్కి రైతులకి మనం మన dairyfarm తరపు నుంచి గ్యారంటీ ఒకసారి చెప్పి contact number.
మన మన dairyfarm తరపు నుంచి మనం ఇచ్చే గ్యారంటీ మైకి, రొమ్ము పాలకి, పాలకి ఇస్తామండి.
Okay
రొమ్ములో ఏ వంట తేడా వచ్చినా గేదెని వెనక్కి వేసి రావచ్చు, మై వచ్చినా వెనక్కి తీసుకొచ్చేయచ్చు శివుడి తీసుకెళ్తే. పాలు గ్యారంటీ ఉంటుందండి. పాడిది ఇక్కడ ఉండి మూడు రోజులు రెండు రోజులు మూడు రోజులు చూసుకుంటానా మనం చూపిస్తాం.
okay.
Food మనం ఇస్తాం అండి, ఎయిర్ కమిషన్ మనం ఇస్తాం, రూమ్ మనం ఇస్తాం, మొత్తం అంతా ఏ అసలు వాళ్ళు ఏం ఒక రూపాయి పెట్టుకుంటే పని ఉండదు.
Accommodation okay ఓకే
తర్వాత ట్రాన్స్పోర్ట్ కూడా అండి, ఒకటి నుంచి మూడు తీసుకుంటే డీజిల్ పెట్టుకోవాలండి.
ఓకే.
మూడు దాటి నాలుగు నుంచి ఐదు, నాలుగు కానీ ఐదు తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ.
ఫ్రీ. ఓకే
నాలుగు తీసుకున్నా కానీ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ.
ఓకే. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా మనది?
మనది seven nine eight nine double two four double three zero అండి.
Okay ఓకే. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో, any time any time కూడా అందుబాటులో.
ఎనీ టైం అండి, any time అలాగే ఎప్పుడు కూడా
మణి గారు చెప్పేది ఏంటంటే నేరుగా వస్తేనే మీకు రేట్లు తగ్గుతాయి. రేట్లు అయితే ఇంకా మధ్యలో వర్తులు తీసుకొస్తే మాత్రం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ రేట్లు అయితే చాలా తక్కువనే రేట్లు. పాలు చెక్ చేసుకొని త్రీ టైమ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, తీసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకొని తీసుకొచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
Thank you మణి గారు, thank you.
Thank you.
చూసుకోవచ్చు, బఫెలోస్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి తీసుకోండి, క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. తొంభై వేల నుంచి లక్ష ముప్పై వరకే ఉంది రేట్ వచ్చేసి. చూసుకోండి, దీంట్లో కూడా నెగోషియబుల్ చేస్తా అంటున్నారు, దీంట్లో కూడా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. సైజులు చూసుకోండి, మంచిగా ఉన్నాయి. సైజు చూడగానే మీరు పాలు చెక్ చేసుకోవాలండి. నేనైతే ఉదయం సాయంత్రం, మన మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళు dairyfarm వాళ్ళు చెప్తున్నారు. మధ్యవర్తులు తీసుకొస్తే మాత్రం రేట్లు అయితే ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. డైరెక్ట్ నేరుగా వస్తే మాత్రం రైతులు తక్కువలో తీసుకోవచ్చు, ఇంకా తక్కువలో తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
దానికి రెండు పట్టుకో.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Quality చూసుకోండి, ఎప్పుడైనా కూడా క్వాలిటీని బట్టే రేట్ అనేది మారుతూ ఉంటుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.